హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి నార్మల్ హ్యాండ్ కటింగ్ అండి. క్లాత్ని ఇలా 4 మడతల మీద వేసేసి ఇలా పెట్టేసుకుని క్రాస్ ఏమైనా ఉందేమోనని ఒకసారి చెక్ చేసుకుని చూసుకుంటే మనకి క్రాస్ పీస్ ఏమైనా ఉంటే ముందుగానే కట్ చేసేసుకుందాం. ఎందుకంటే ఈ ఎల్ స్కేల్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇట్లా క్రాస్ ఏమన్నా ఉన్నా లేదంటే స్కేల్ లాగా స్ట్రైట్ లైన్కి కూడా ఉపయోగపడుతుంది. కొంచెం ఒక పొర మాత్రమే ఉంది కాబట్టి నేను చాలా చివరికి పెట్టి కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుంటే కుట్టేసిన తర్వాత హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. మెయిన్గా చేతి లూజు, ఈ చెయ్య అనేది మనం కట్ చేసేటప్పుడు చేతి లూజు, చేతి పొడవు, ఆ తర్వాత చంక లూజు, ఈ మూడు మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. మనకి చేతి పొడవు వచ్చేసి 8 ఇంచులు, 1 ఇంచు పెంచి 9 వరకు నేను మెజర్మెంట్స్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ ఏమో షోల్డర్ దగ్గర జాయింట్, హాఫ్ ఇంచ్ ఏమో కింద పైపింగ్ అనమాట. అదే చేతి పని చేసుకోవాలంటే 1.5 ఇంచు పెంచుకుని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను 1 ఇంచ్ మాత్రమే పెంచుతున్నాను పొడవు. ఇప్పుడు చేతి మన ఆది బ్లౌజ్ ప్రకారం నేను ఆమ్ రౌండ్ ఆమ్ డౌన్ అనేది తీస్తున్నానండి, చంక డౌన్ అనేది. ఈ చేతికి వచ్చేసి 3.5, అంటే చెస్ట్ లూజ్ని బట్టి అలాగే ఆది బ్లౌజ్ని బట్టి చూసుకుని మనం తీసుకోవాలి. ఆది బ్లౌజ్ ఎంతవరకు ఉంది, చంక లూజ్ అనేది ఎంతవరకు సరిపోతుంది అనేది ఇట్లా చూసుకుని ముందుగా మనం ఏ విధంగా కట్ చేసేటప్పుడు చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలండి. చంక రౌండ్ వచ్చేసి 7.5గా నేను మెజర్ చేస్తున్నాను, 7.5 లూజ్ అనమాట. ఇప్పుడు షోల్డర్ పైనుంచి 1 ఇంచ్ దాకా స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసుకుని అక్కడ నుండి ముందు చంక డౌన్ ఉంది కదా, ఆ చంక డౌన్ వరకు ఒక క్రాస్గా ఒక లైన్ కొట్టేద్దాం. ఆ పైనుంచి అక్కడి నుంచి ఇక్కడ వరకు చూస్తే 7.5 ఉంది. ఆ 7.5లో మళ్ళీ సగానికి ఒక మార్కింగ్. సగం దగ్గర ఎందుకు మార్కింగ్ చేయాలి అంటే చంక డౌను అక్కడ నుండి కొంచెం కిందకు దిగుతుంది అనమాట. ప్రతి పాయింట్ మీరు క్యాచ్ చేస్తూ ప్రతి పాయింట్ మీరు ఒక్కసారి ముందుకి వెనక్కి వీడియోని చూస్తూ ఉండండి, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఈ డౌన్ తీసిన దగ్గరే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టుకున్నామంటే మనకి చంక లోతు కూడా ఇక్కడే తీసుకుంటాం అనమాట. ఈ గీత మామూలుగా అయితే కొట్టక్కర్లేదు, మీకు అర్థం అవటం కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ 3 గీతలు కలుపుకుంటూ మనం ఆమ్ రౌండ్ ఇది స్కేల్ ఉంది కాబట్టి ఈ స్కేల్తో కొట్టేద్దాం. లేదంటే మీకు ఫ్రీ హ్యాండ్ అయితే కనుక ఫ్రీగా కూడా ఇలా ఇలా పైనుండి ఇలా కిందకి వెళ్ళిపోవచ్చు. కానీ కొత్త వారికి యూజ్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఈ కర్వ్ అనేది ఇక్కడ తిప్పామంటే అది కూడా ఎక్కువ పెట్టుకోనక్కర్లేదు, మనకి పాయింట్ టు పాయింట్ కలిసిందంటే చాలు స్కేల్కి. ఈ విధంగా ఇప్పుడు స్కేల్ని ఇటువైపు తిప్పుకోవాలి.
ఇలా చంక డౌన్ ఎక్కడి వరకు అయితే ఉందో ఆ డౌన్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వచ్చి అక్కడి నుంచి ఈ రెండు పాయింట్లు కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు చంక డౌన్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చంక లోతు తీద్దాం. చంక లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ తీస్తే సరిపోతుందండి. ఇది కూడా ఆది బ్లౌజ్ బట్టి చెస్ట్ లూజ్ని బట్టి ఉంటుంది అనమాట. ఒక్కొక్క బ్లౌజెస్ ఉంటే 3/4 ఇంచు కూడా తీయాల్సి వస్తుంది. అది పెద్ద బ్లౌజులు అయితే. ఇది నార్మల్ బ్లౌజే కాబట్టి సరిపోతుంది హాఫ్ ఇంచ్ అనేది. ఇది ఇక్కడ కట్ చేసేటప్పుడు కూడా మీకు పర్ఫెక్ట్గా ఐబ్రో షేప్ అనేది వచ్చింది అంటే మనకి ఆర్మ్ రౌండ్ అని కానీ లేదంటే డౌన్ తీయటం కానీ పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే. కట్ చేసేటప్పుడు మాత్రం చంక ఇది ఇక్కడ ఖర్చుల కోసం మనం గీయలేదు కదా, మళ్ళీ మీకు అర్థం కాకపోవచ్చేమోనని నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి గీస్తున్నాను. ఈ ఫస్ట్ కటింగ్ స్ట్రైట్గా గీసి అక్కడి నుంచి కొంచెం కొంచెంగా ఇలా డౌన్కి వెళ్ళిపోయామంటే సరిపోతుంది. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసేద్దాం ఇలాగనమాట. ఈ ఎక్స్ట్రా ఉన్నది తీసేసి పైన కొంచెం చిన్న ముక్క అతుకుపడుద్దండి, అది కుట్టేటప్పుడు వేస్తాను నేను. ఇప్పుడు ఇలా రెండు పొరలను ఓపెన్ చేసేసి చంక లోతు అనేది ఒకవైపునే తీస్తాం కాబట్టి ఇక్కడ తీసేసుకుంటాం అనమాట. ఇవి ఫ్రంట్ పార్ట్కి వస్తుందండి. ఫస్ట్ వైపునదేమో బ్యాక్ పార్ట్కి, ఈ డౌన్ తీసిందేమో ఫ్రంట్ పార్ట్కి. మీరు గమనించవలసింది ఇక్కడ ఈ లోతు తీసేటప్పుడు కూడా మనం కొంచెం స్ట్రైట్ పాయింట్ కాకుండా ఈ విధంగా రావాలన్నమాట. ఈ పీస్ అనేది ఇట్లా ఐబ్రో షేప్లో వచ్చింది అంటే మనకి లోతు అనేది కరెక్ట్గా వస్తుంది. లోతు కరెక్ట్గా వచ్చిందంటే బ్లౌజ్కి ఎక్కడ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత వీడియోని షేర్ చేస్తానండి. ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.